కనకదుర్గ జ్యోతిష్యాలయం, పొదిలి రోడ్డు, ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా, దర్శి. వాక్ సిద్ధి మంత్రసిద్ధి పొందిన కోయ పూజారి ధర్మరాజు.
దర్శి నగర పంచాయతీ పరిధిలోని ప్రజలు వారి ఆస్తి పన్నులను నగర పంచాయతీకి సకాలంలో చెల్లించాలని, గడువు దాటితే వడ్డీతో కలిపి పన్నులు చెల్లించాల్సి ఉంటుందని ప్రజలు ఈ విషయాలను గమనించి సకాలంలో పన్నులు చెల్లించి నగర పంచాయతీ అభివృద్ధికి సహకరించాలని దర్శి నగర పంచాయతీ కమిషనర్ వై మహేష్ తెలిపారు.
దర్శి నగర పంచాయతీ తరపున పట్టణ ప్రజలకి ముఖ్య సూచన అండి. గ్రామ పంచాయతీ నందు ఆస్తి పన్ను మీరు ఎన్ని సంవత్సరాలు చెల్లించినా వాటికి అపరాధ రుసుము అనేది లేదు. నగర పంచాయతీలో మూడు నెలలు దాటిన తర్వాత నుంచి మొదటి అర్ధ సంవత్సరానికి ఆరు నెలలకు వడ్డీ జమ చేస్తారు. అదేవిధంగా రెండో అర్ధ సంవత్సరానికి సంబంధించి మూడు నెలలు, మొత్తం ఒక సంవత్సరం పెండింగ్ ఉంటే తొమ్మిది నెలల కాలం పాటు వడ్డీ వడ్డీ అనేది చట్ట ప్రకారం జమ చే జమ చేయబడుతుంది మీ యొక్క ఆస్తి పన్నుకి. కావున పట్టణ ప్రజలు ఆస్తి పన్ను చెల్లించి నగర పంచాయతీ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా కోరటమైంది. వడ్డీ రాయితీ అనేది ప్రభుత్వం వారు మీకు అవకాశం కల్పిస్తే దాన్ని మీకు తెలియపరుస్తాం. వడ్డీ రాయితీని పెట్టుకుంటే ప్రతి నెల మీకు వడ్డీ అదనంగా పడుతుంది తప్ప మీకు ఎటువంటి దానివల్ల ఉపయోగం లేదు. కావున మీరు చెల్లించవలసిన ఆస్తి పన్ను వెంటనే చెల్లించి నగర పంచాయతీ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా మేము కోరుచున్నాం.